హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అశ్విని. ఎప్పుడూ డివోషనల్గా ఏదో వీడియోస్ తీసుకొచ్చే ఈ అమ్మాయి ఏంటా ఇలా ఒక చిన్న బాబుని బామ్మని తీసుకొచ్చింది అనుకుంటున్నారా? ఈరోజు సండే కదండి, పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు. ఇలా మా బామ్మకి గోర్లు పెద్దగా ఉన్నాయని చెప్పేసి తీయమంటే నేను తీస్తానంటే కాదులే అని చెప్పేసి మా బాబే తీస్తున్నాడు అనమాట. మా బామ్మ వయసు ఎనభై ఐదేళ్ళు, మా బాబు వయసు ఎనిమిదేళ్ళు. వీడికి ఆ బామ్మ అంటే చాలా ఇష్టం అనమాట. ఆ బామ్మని వాష్రూమ్కి తీసుకెళ్ళాలన్నా నడిపించుకొని తీసుకెళ్తుంటాడు. మా బామ్మ చాలా యాక్టివ్గా ఉంటుంది. అయినా వీడు ఏదో ఆ అమ్మమ్మకి ఏదో చేయాలి అన్నట్టుగా భోజనం దగ్గరికి తీసుకెళ్ళేటప్పుడు వీడే నడిపించుకొని తీసుకెళ్తాడు. బామ్మకి వాటర్ కావాలంటే వీడే పరిగెత్తుకుంటూ వెళ్ళి తీసుకొస్తాడు. అమ్మమ్మ కావాల్సిన పనులన్నీ వీడు భలే చూసుకుంటాడు. అందుకే ఆ బామ్మకు కూడా వీడంటే చాలా ఇష్టం. వీడైతే చాలా అల్లరి చేస్తాడు. అల్లరి విషయం అయితే అమ్మో వీడిని ఎలా బరాయించాలిరా బాబోయ్ అనిపించింది. కానీ వీడికి ఇంత చిన్న వయసులో వీడికి ఉన్న హెల్పింగ్ నేచర్ చూసి అబ్బా ఇంత హెల్ప్ చేసేవాడు వీడు ఎలా అయినా బతకగలుగుతాడులే అని చెప్పేసి అలా సంతోషం వేసుద్ది. అసలు మా బామ్మకి పుట్టినప్పటి నుంచి కూడా ఈ కాళ్ళ వేర్లకున్న చిటికిన వేలికి అసలు గోరే లేదంటండి. చూడండి చూపిస్తాను, అస్సలు లేదంట. ఎలా అయినా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ ధైర్యం వేరండి. మనకు తెలియని విషయాలన్నీ చాలా ఈజీగా సొల్యూషన్ చెప్తారు. మాకైతే మా ఈ బామ్మ కూడా అలాగే చెప్పిద్ది, తెలియని విషయాలు చాలా విషయాలు చెప్పిద్ది. మీ ఇంట్లో కూడా ఇలాగే ముసలి వాళ్ళు ఉన్నారా? మీ పిల్లలు ఇలాగే పెద్దవాళ్ళతో కనెక్ట్ అవుతారా? అయితే కమెంట్ చేయండి. ఈ వీడియో పెట్టడానికి రీజన్ ఏంటంటే పిల్లలు అలా పెద్దవాళ్ళతో కనెక్ట్ అయితే మంచిది అని. పిల్లలు ఎవరైనా పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వని వాళ్ళు అలా ఉంటారు కదండి, వాళ్ళకి ఈ వీడియో చూపించండి. ఇలా పెద్దవాళ్ళతో కనెక్ట్ అవ్వాలి, బామ్మ వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయాలి అని చెప్పండి. అందుకోసం తీశానండి. Thank you for watching.